ఈ సరాయి సరాయి ఎవరు?
నీకు అర్థం ఆ?
సరాయి అని రాసింది కదా. సరాయి తన భర్త అబ్రహాంతో సెక్స్ చేయుటకు హాగర్ను అబ్రహాం మీదకు తోసింది.
ఉమ్, ఉమ్, ఆ,
అంటే సరాయి ఈమె, అబ్రహాం, హాగర్ ఈ అమ్మాయి.
ఉమ్. నే- నేను చదివి చెప్తాను ఇగో. ఇప్పుడు ఈ ముందు కదా సారాయి.
ఉమ్, ఉమ్.
సారాయి తన భర్త అబ్రహాంతో సెక్స్ చేయుటకు హాగరును అబ్రహాం మీదకు త్రోయుట.
అంటే ఈమె ఈమె ఉమ్,
సారాయి ఫస్ట్ భార్య. ఆ, ఫస్ట్ భార్య ఫస్ట్ భార్య అంటే ఇప్పుడు క్రైస్తవులు ఉంటారు కదా, క్రైస్తవులు వచ్చి సారాయికి సారాయికి సంబంధించిన వాళ్ళు.
ఉమ్, ఉమ్,
తర్వాత హాగరు ఉంది కదా, హాగరు ఇప్పుడు ఆ, ముస్లిం అంటే ఇప్పుడు మన ఈ- ఇక్కడ ఉంది కదా ఈజిప్టు, ఇజ్రాయిల్ పక్కన ఇజ్రాయిల్ పక్కన దేశము.
ఉమ్. ముస్లిమా? ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ దేశం నుంచి పని మనిషికి వస్తుంది వీళ్ళ ఇంట్లోకి.
ఉమ్.
అబ్రహాము సారాయి వాళ్ళ ఇంట్లోకి పని మనిషిగా.
అదే ఇది అది గాజా గాజా గీజా ఇప్పుడు జరుగుతుంది చూడు ఆ ఏరియా.
ఆ, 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 ఆ. ఆ ఏరియా నుంచి పని మనిషికి వస్తే ఏం చేస్తుంది అంటే, మా పిల్లలు ఉండరు చాలా కాలం.
ఉమ్, ఉమ్,
పిల్లలు ఉండకపోతే ఏం చేస్తారంటే, ఏమో పిల్లలు కలగాలి, పిల్లలు కావాలని అబ్రహాము రోజు అంటుంటాడు.
ఉమ్, ఉమ్,
ఎవరితో? సారాయితో.
ఉమ్,
అప్పుడు పని మనిషి ఉంటుంది హాగరు, ఆమెను మీ మీదకు దోస్తుంది.
ఉమ్, ఉమ్. పోయి
తర్వాత ఈమె సెక్స్ చేసిన తర్వాత ఈమె పిల్లలు పుడతారు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఫస్ట్ పిల్లలు పుట్టినమ్మడే ఈమె అసహించుకోలేకపోతుంది.
ఉమ్,
నీకే ఫస్ట్గా పిల్లలు ఎలా పుట్టినదని ఎవరు?
ఉమ్, ఉమ్,
హాగర్ను. సారాయి ఇంకా సహించలేకపోద్ది.
ఉమ్, ఉమ్,
అబ్రహాం ఫస్ట్ భార్య సారాయి. ఫస్ట్ భార్యకు సంతానం ఉండదు కదా.
ఉమ్,
ఈమె ఎప్పుడు పని మనిషిని అబ్రహాం మీదకి దోస్తుందో హాగర్ను, సారా సారాయి హాగర్ను, అప్పుడు ఆ హాగర్కు పిల్లలు పుడతారు ఫస్ట్.
ఉమ్, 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 ఉమ్,
ఆ పిల్లలు పుట్టిన కొన్ని రోజుల తర్వాత సారాయికి పిల్లలు పుడతారు.
ఉమ్. సారాయికి పుట్టిన పిల్లలు క్రిస్టియను, ఈ హాగర్కు పుట్టిన వాళ్ళు ముస్లిమ్స్ అన్నమాట.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
ఇంట్లో దీని ఈ పుస్తకంలో ఉమ్, ఉమ్, ఓర్చుకోలేక.
ఆ, ఈమెను ఎడారి ప్రదేశంలో వదిలిపెడుతుంది తీసుకొని పోయి. పని మనిషికి చెప్పి, వాళ్ళ ఇంట్లో ఉండే పని మనిషికి ఎడారిలో దూరంగా తీసుకుపోయి వదిలిపెడితే ఆమె దూరంగా కొంచెం దూరం నడుచుకుంటూ పోయి ఒకసారి నిలిచిపోతారు ఆమె.
ఉమ్, అదే అరబ్ కంట్రీలు.
ఉమ్, అయ్యా అరబ్ కంట్రీ. ఇదే చదువు, నువ్వు చదువు.
అదే ఇది నిజమో మరి ఇది కల్పితమా?
ఇది నిజంగా వాళ్ళ కథ, వాళ్ళ వాళ్ళ ఉమ్, వాళ్ళ బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది.
మనమే మనము ఇది ఇది ఉంది ఉందో లేదో కానీ అది
ఉమ్, పాత నిబంధనలో. ఆహా, ఇద్దో ఇక్కడ ఉంటుంది చూడు, బైబిల్లో ఎన్నో అధ్యాయము ఈడ ఇచ్చిండు చూడు బైబిల్లో ఈ అధ్యాయాలు.
ఉమ్, ఉమ్,
ఉమ్, పన్నెండో అధ్యాయంలో పది పది నుంచి పదమూడు వచనాలు అటు అధ్యాయాలతో సహా ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ అధ్యాయాలు ఇవ్వకుండా రాచే మనము దొంగదనుకోవచ్చు. అధ్యాయాలు ఇచ్చింది కదా, అధ్యాయాలలో చూసుకుంటే క్లియర్గా గానొస్తుంది కదా మనం.
ఉమ్,
ఇప్పుడు నువ్వు చదివి చూడు బాలయ్య, నేను చెప్తాను, మళ్ళీ నేను చదివి చెప్తా, నీకు డౌట్ వస్తుంది కదా.
ఉమ్, ఉమ్.
ఆ,
అబ్రాహం సరాయి వివాహం చేసుకొని వరుసకు అన్నా చెల్లెళ్ళు అవుతారంట.
ఉమ్.
ఉమ్,
చదువు బాల, ఈ నుంచి కింద చదువు, సారాయి కానించి.
లేదు.
నేను చదవమంటావా? నేను చదువుతా చూడు. ఇప్పుడు సారాయి గురించి చెప్తా చూడు.
ఉమ్,
ఈమె తండ్రి మరియు అబ్రహాము తండ్రి ఒక్కరే సారాయికి.
ఉమ్, ఉమ్,
అతని పేరు తేరాహు.
ఉమ్,
కానీ తల్లులు మాత్రం పేరు వేరు, తల్లులు మాత్రం వేరు.
ఉమ్, ఉమ్,
ఆదికాండము ఇరవయో అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వచనాలు.
ఉమ్,
వరుసగా వరుసకు అన్నా చెల్లెళ్ళు అయిన వీరిద్దరూ అబ్రహాము సారాయి వివాహం చేసుకొని భార్యాభర్తలు అయ్యారు. అన్నా చెల్లెళ్ళే పెళ్లి చేసుకున్నారు సారాయి అబ్రహాము.
ఉమ్, ఉమ్,
వరుసకు అన్న అన్నా చెల్లెళ్ళు అవుతారు వాళ్ళు.
ఉమ్,
వరుసకు అన్నా చెల్లెళ్ళు అయిన వీరిద్దరూ అబ్రహాం సారాయి వివాహం చేసుకొని భార్యాభర్తలు అయ్యారు. ఇది ప్రజలకు ఏమి బోధిస్తుంది?
ఉమ్.
ఇది మనము ఎలా అనుకోవచ్చు, ఎలా ఊహించవచ్చు? ఇది తప్పు అంటావా రైట్ అంటావా బాలయ్య?
ఎట్లా తప్పే, అన్నా చెల్లెళ్ళంటే తప్పేది.
అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకొని
అంటే వరుసలు ఉండవు అని అర్థమవుతుంది ఆ టైంలో వాళ్ళకు.
ఇప్పుడు ఇది ఇది నువ్వు అనొచ్చు, ఇది తప్పని నువ్వు అనొచ్చు. ఇది బైబిల్లో ఉంది.
ఉమ్,
ఆది కాండంలో బైబిల్లో ఇరవై అధ్యాయంలో పదకొండు నుంచి పదమూడు వచనాలు చదివితే మనకు అర్థమైపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈమె దక్షిణ ఈజిప్టు ఆది అంటే ఆది కాండము పన్నెండో అధ్యాయం పద పది నుంచి పదమూడు వచనాలలో ఆ దేశపు రాజు ఫరో, ఫెరో అంటే ఇప్పుడు ఫరో అంటారు వాళ్ళు, వీళ్ళు ఫెరో అంటారు.
ఉమ్. ఫెరో వద్ద. ఉమ్, ఉమ్, ఉమ్,
ఫెరో వద్ద గేరా దేశంలో రాజైన అబిమేలేకు అబిమేలేకు ఆది కాండము ఇరవయో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు చదివితే మనకు తెలుస్తుంది. తాను తాను మరియు అబ్రహాము అన్నా చెల్లెలమని చెప్పి తన భర్త అబ్రహాంచే ఆ రాజులకు తాను తార్చబడినది. అంతే కదా బాల, తార్చబడినది.
ఉమ్, ఉమ్,
బదులుగా ఆ రాజులు అబ్రహాము అబ్రహాంకు మంచి బహుమతులు ఇవ్వగా, అంటే తార్చబడినదంటే ఇచ్చేస్తాడు,
ఉమ్,
పెళ్లి చేసుకుంటారు అన్న చెల్లెళ్ళు, తర్వాత ఆ రాజుకి ఇచ్చేస్తాడు. ఆ రాజు ఏమి ఇస్తాడంటే ఆమె చెల్లెళ్ళను అంటే పెళ్లి చేసుకున్న భార్యని ఇవ్వడం వల్ల బదులుగా ఆ రాజు అబ్రహామునకు మంచి బహుమతులు ఇవ్వగా అవి అతను స్వీకరించేను.
ఉమ్, ఉమ్,
అక్కడి ప్రజలు అన్నా చెల్లెళ్ళ బంధాన్ని గౌరవించారు, కానీ వీరు మాత్రం బరి తెగించి భార్యాభర్తలయ్యారు.
ఉమ్,
ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకు, భార్యను రాజుకు అప్పయ్యడం ఎందుకు?
ఉమ్,
మళ్ళీ రాజు ఒంటెలు గుర్రాలను బహుమతులకు ఇస్తాడు. బహుమతులు ఇచ్చారంటే అవి కూడా ఉండవు దీంట్లో.
ఉమ్, ఉమ్,
ఇది వీరి సంస్కృతి. ఈ సంస్కృతి తమ సంస్కృతిగా స్వీకరించిన పాశ్చాత్యులు వావి వరుసలు లేకుండా వైవాహిక వైవాహిక బంధం విలువలు విలువలు లేని లేక మానసిక క్షోభ పొందుతున్నారు.
ఉమ్.
ఇది వీరి సంస్కృతి. ఈ సంస్కృతి తమ సంస్కృతిగా స్వీకరించిన పాశ్చాత్యులు వావి వరుసలు లేకుండా, వైవాహిక బంధం విలువలు లేక మానసిక క్షోభ పొందుతున్నారు. అంటే ఇంకా ఏం లేదు, అన్న లేదు, చెల్లెలు లేదు, వావి వరుసలు లేవు కదా.
అన్నీ ఇట్లాంటివి రాసి పెట్టిండ్రన్నమాట అయితే.
ఈ బైబిల్ ఉంది బాలయ్య, హిబ్రూ బైబిల్లో ఉంది ఇది.
ఉమ్, ఉమ్,
హిబ్రూ నుంచి ట్రాన్స్లేట్ చేయబడింది ఇది.
ఉమ్,
ఒరిజినల్ బైబిల్ చదివితే మనకు మొత్తం ఇయ్యే ఇంకా
ఉమ్. అంటే ఒరిజినల్ అంటే పాత పాత నిబంధన గ్రంథం.
ఒరిజినల్ బైబిల్లోంచి తెప్పించి ట్రాన్స్లేట్ చేసింది.
ఉమ్.
ఈ సారాయి తనకు పిల్లలు లేరని, ఇద్దో ఇక్కడ ఉంది చూడు, ఇప్పుడు వచ్చేది చూడు.
అందు అందుకనే ఉమ్, ఉమ్,
ఈ సారాయి సారాయి మొదటి భార్య అబ్రహాంకు.
ఉమ్,
సారాయి తనకు పిల్లలు లేరని తన బానిస హాగర్ను అబ్రహాం భార్యగా చేసి ఆమె ద్వారా ఇస్మాయిల్ అనే కొడుకు కలుగగా, తరువాత తనకు ఇస్సాకు అనే కొడుకు పుట్టినప్పుడు ఈర్ష్యతో హాగరును తన ఎనిమిది సంవత్సరాల చిన్న కొడుకుతో సహా ఆదికాండంలో ఇరవై ఒకటో అధ్యాయంలో పద్ పద్నాలుగు నుంచి పదహారు వచనాల్లో బెయర్స్బా అనే బెయేర్స్బా అనే ఎడారిలో ఆకలి దప్పులతో చచ్చే విధంగా తన భర్తచే వదిలివేసేటట్లు చేసిన కఠినాత్మురాలు సారాయి. అర్థమైందా బాలయ్య?
ఉమ్, అర్థమైంది.
ఇప్పుడు పని మనిషికి
తర్వాత ఆమెకు పి- పిల్లలు పుట్టినాక ఎడారిలో వదిలేసేసినారని. ఇవన్నీ ఇప్పుడు కొ- ఇప్పుడు ఇవన్నీ కొత్త బైబిల్లో లేవు.
అదే చూసింది. బైబిల్లు మార్చేసిండ్రు, వ్యాపారం కదా అది.
మార్చిండ్రులే అది. పాత నిబంధన పాత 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 నిబంధన గ్రంథము లేకుండా కొత్త నిబంధన గ్రంథం అని ఇప్పుడు ఉంది.
ఇప్పుడు భగవద్గీత, రామాయణం ఉంటుంది, వాటిని ఏమైనా మార్చిండ్రా? ఇప్పుడు వేరే దేశాలలో ఎక్కువ వ్యభిచారం ఎందుకు జరుగుతుందంటే, వ్యభిచారము ఇప్పుడు పాస్టర్లు మంచి కన్యపిల్లలు ఉన్నారు అందుకో, వాళ్ళకు ఇట్లా చేయమంటున్నాడు దేవుడు, నిన్ను ఆజ్ఞాపించిండు నాకు నిన్ను చేయమని, ఇదో బైబిల్ ఉంది అని తీసుకొని పోయి చేసేస్తారు.
ఇది ఇప్పుడు నువ్వు చెప్పేది. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా ఈ బైబిల్ను అంట దగ్గర పెట్టుకొని అంట పెట్టుకొని కొన్ని వేల మందిని లొంగ తీసుకుంటారు.
ఉమ్,
ఈ మతాన్ని అవలంబిస్తే అన్నా చెల్లెళ్ళు ఒకరినొకరు అబ్రహాం సారాయిలాగా చూసుకుంటారు.
ఉమ్,
అర్థమైంది బాగా? ఇది ఈడుండే ఇమేజ్, ఈడుండే ఇమేజ్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఇమేజ్.
ఉమ్.
సారాయి తన భర్త అబ్రహాంసు సెక్స్ చేయుటకు హాగర్ను అబ్రహాం మీదకు త్రోయట. మళ్ళీ చదువు, నీకు అర్థమవుతుంది. ఊరిక మనసులో చదువు.
ఉమ్, నాకు అర్థమైందిలే.
నువ్వు చెప్పింది మాత్రం అర్థమైంది కానీ అయితే ఇప్పుడు ఉండే దాంట్లో ఉందో లేదో మరి ఈ చెప్పరే ఎవరు.
చూడు వాళ్ళ ఈ చెప్పరు నీకు వ్యాపారం ఎట్లా నడుస్తుంది.
ఉమ్.
నీకు యేసుని ఎన్ని రకాలుగా చూపించాలి?
లేకపోతే ఏమన్నా ఆహా ఒకవేళ లేకపోతే ఏ
యేసు ఈజిప్టులో ఒక విధంగా ఉంటాడు, తర్వాత నైజీరియాలో ఒక విధంగా ఉంటాడు.
మనము కాదు ఇట్టగానే అర్థం చేసుకోవడం, మనం ఏమన్నా అర్థం చేసుకోవడంలో ఏమన్నా ఇది ఉంటుందేమో కానీ.
పట్టుకో, నువ్వు ఒరిజినల్ బైబిల్ని చదువు, పాత నిబంధన, దిమ్మ తిరిగి పడిపోతావు.
ఉమ్,
నీకు ఈ చెప్పరు. నీకు నీకు యేసును పది రకాలుగా చూపిస్తా. సౌత్ ఆఫ్రికా పోతే నల్లగా ఉంటాడు, జుట్టు ఇరబోసుకొని, జుట్టు మెలకలు మెలకలు ఉండి.
ఉమ్, ఉమ్,
మన ఇండియాకి వస్తే, భారతదేశానికి వచ్చి ఈ ఈ ఇప్పుడు సినిమా తీసినారు కదా, అప్పుడు క్రీస్తు సినిమా, ఒక బ్రిటిష్ వ్యక్తి, ఆ మనిషి బొమ్మలు పెట్టుకొని క్రీస్తు ఇలా ఉంటాడని చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ నువ్వు జపాన్ పోతే క్రీస్తు ఒక రకంగా ఉంటాడు, మళ్ళీ ఇజ్రాయెల్ పోతే ఇంకొక రకంగా ఉంటాడు. ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా వాళ్ళు ఊహా చిత్రాలు గీసుకున్నారు.
వాళ్ళ ఏరియాకు సంబంధించినట్టు.
వ్యాపారం కాకపోతే ఇంకెందుకు చేస్తారు అలా?
ఇప్పుడు మన దేవుడు అయినా కానీ మన ఆ, ఆం ఆంధ్రాలో తెలంగాణలో అయితే కొంచెం నల్లగా ఉండేటట్టు, ఇంకొక రాష్ట్రానికి పోతే వాళ్ళు తె- కొంచెం ఎర్రగా ఉండేటట్టు అట్లా.
ఇప్పుడు మన కృష్ణుడు ఉండడు, మన కృష్ణుడు ఉండడు. ఇంకా నీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, దీని మీద చాలా వాళ్ళకు ఆదాయం ఉంది.
ఉమ్,
చిక్కడు దొరకడు అనే పుస్తకం చదువు.
ఉమ్,
చిక్కడు దొరకడు అనే పుస్తకంలో కేరళలో జరిగింది.
ఉమ్, ఉమ్,
ఒక అమ్మాయిని మామూలుగా నాకు దేవుడు ఆవహించి ఇలా చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ నిన్ను చేయాలని, నిన్ను అంటే నిన్ను అనుభవించాలని అని ఏం చేస్తారంటే బలవంతం చేసి లాక్కొని పోతుంటే చిక్కడు దొరకడు అనే పుస్తకంలో ఆ అమ్మాయిని ఇంకా లాక్కొని పోయి ఇంకా బలవంతంగా రేప్ చేసేటప్పుడు ఆ అమ్మాయి తప్పించుకొని పారిపోతుంటే ఒక పని పని మనిషి పైకి ఎక్కి వచ్చేసి ఆ అమ్మాయి తలకాయ పట్టుకొని దానికేసి బాది సావగొట్టి దాంట్లోనే బూడి చేస్తారు,
ఉమ్, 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 ఉమ్,
కనపరాకుండా ఆధారాలు లేకుండా చేస్తారు.
ఉమ్,
అది పెద్ద విషయం అవుతుంది. అప్పుడు చిక్కుతాడు, దొరుకుతాడు, అప్పుడు బయటపడుతుంది అది. అప్పుడు ఆ చరిత్రలో రాస్తారు వీళ్ళు చరి రచయితలు, చిక్కడు దొరకడు అనే పేరు పెట్టి ఇట్ట జరుగుతుండే అని.
ఉమ్,
జర్మన్లో కొన్ని వేల కళేబరాలు చిక్కలే ఈ చర్చిలో రేప్ చేయడము, చర్చి కింద బూడి చేయడం.
ఉమ్, ఉమ్, ఉమ్. అట్లా దేవుళ్ళ పేరు చెప్పి అట్లా చేస్తారు. ఉమ్,
ఇప్పుడు కూడా నువ్వు కొట్టు బాలయ్య, ఇప్పుడు నీకాడ సెల్ ఉంది కదా, ఇదే చర్చిలో ఎన్ని వేల కళేబరాలు చిక్కినాయి కొట్టు జర్మనీలో చర్చి కింద.
ఉమ్,
ఇప్పుడు నేను చెప్పింది అబద్ధం అంటారు కదా. ఇప్పుడు మాంసము, పిల్లల మాంసం తింటారు కదా, పిల్లల మాంసము అదే ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పిల్లల మాంసము చదువు ఇది. నీకు ఇంగ్లీష్ వస్తుంది కదా, ట్రాన్స్లేట్ ఏం చేసుకో, ఇదేం చదువు, నీకు అర్థమవుతుంది.
ఉమ్.
పిల్లల మాంసం.
ఇంకా
అవన్నీ నిజంగా జరిగిన స్టోరీలు అవన్నీ.
ఉమ్.
ఎన్ని చెప్పరు మనకు.
అంటే ఈ కొత్త హోటళ్ళు ఉండవేమో పాత బైబిల్లో
పాత బైబిల్ ఉంది. ఆ పాత బైబిల్ ఏంటంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా చేసుకున్నారు బైబిల్ను ఉమ్, వ్యాపారం కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈడ ఏంది ఈడ మళ్ళా?
యేసు భార్య మగ్దలేనా, యేసుకు పెళ్ళయింది.
ఉమ్. మరి ఆ, ఆ, మరియమ్మను కానీ మరి మగ్దలీన మరియా.
ఆ. ఆ, ఇద్దో నే నేను చెప్పింది తప్పైతే నువ్వు ఈ నుంచి రా చదువు, నీకు ఆధ్యాయాలతో సహా ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
పెళ్ళయిందో కాలేదో నువ్వు చదువు ఒకసారి, నీకు అర్థమైపోద్ది పెళ్ళయిందో కాలేదో.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను చెప్పేది అబద్ధం కదా నీకు.
అయిందొచ్చు లేదా
ఆ.
కానీ ఏ- ఏరేరే ఎవరి దేశాలు వాళ్ళకు అనుకూలంగా అట్ట రాసుకున్నాయేమైతే.
ఈ క్రైస్తవం వల్ల
ఉమ్,
ఈజిప్ట్ నాగరికతలు పోయినాయి.
ఉమ్,
తర్వాత కొన్ని కొన్ని మె మెస్పటోనియా నాగరికత పోయింది పోయినాయి.
ఉమ్,
మెస్పటోనియా తర్వాత ఈజిప్ట్ నాగరికత, తర్వాత సింధు నాగరికత, ఎన్నో నాగరికతలు నాశనం చేసినాయి నాశనం చేసిండ్రు బ్రిటిష్ వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్రిటిష్ వాళ్ళు ముస్లింలు రెండు ఒకటే ఈ రెండు గ్రంథాలు.
ఉమ్.
ఇప్పుడు నిన్ను నాశనం, ఇప్పుడు నువ్వు వైద్యం చేస్తున్నావు బాలయ్య, ఇప్పుడు నిన్ను అణిచివేసి నీ వైద్యాన్ని నువ్వు దగ్గర తీసుకోవచ్చు కదా.
Dress dress maintenance twenty. ఉమ్, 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 ఉమ్,
మొత్తం నాశనం చేసేస్తారు. ఎందుకంటే ఈ పుస్తకం చెప్తుంది.
ఉమ్,
కొన్ని కొన్ని సంస్కృతులు ఉంటాయి, నువ్వు వాటిని ఉపయోగించుకో సంస్కృతులు. ఇప్పుడు ఏదైనా రాజ్యం మీదకి మన రాజులే ఉండరు, ఎన్నో దేశాల మీదకి యుద్ధం చేసిండ్రు, కానీ వాళ్ళ సంస్కృతులు ఏమైనా అణిచివేసిండ్రా?
ఉమ్, ఉమ్,
వాళ్ళని ఏమైనా నాశనం చేసిండ్రా?
ఉమ్,
ఉపయోగించుకున్నారు మనుషులను, వాడుకున్నారు, పెద్ద పెద్ద కట్టడాలు కట్టిండ్రు.
ఉమ్, ఉమ్,
కాంబోడియా ఉంది, కాంబోడియా దేశంలో అది చూడు అక్కడ కట్టడాలు.
ఉమ్, ఉమ్. కంబోడియా అది అది ఏ, కంబోడియా దేశం నుంచి ఇంతకుముందు చైనాకు, ఉమ్, అప్పుడు చైనాకు స్వాతంత్రం రాకముందు
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళకుండానే ఇదేది చైనా వాళ్ళు కట్టినారంటారు మరి.
నీకు ఇప్పుడు నేను చెప్పింది తప్పు అన్న తప్పు అనుకుంటున్నావు కదా, చైనా వాళ్ళు కట్టిందని.
ఉమ్, ఉమ్,
నువ్వు కాంబోడియా దేశం పో, పోయిన తర్వాత వెనక సైడు చూడు, వెనక side right side left side Cambodia దేశంలో గోడల మీద ఉంటుంది వాసుకి అనే పామును ఇటుపక్క రాక్షసులు దేవతలు చిలికేది.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత యుద్ధం చేసేటప్పుడు ఆ యుద్ధం చేసేటప్పుడు అన్నీ ఇప్పుడు మహార్లు ఉంటారు కదా, ఈ రకరకాల యుద్ధ కళలు చేస్తారు కదా. ఆ పైన సైనికులు యుద్ధం చేస్తుంటే కింద ప- కాళ్ళు ఇట్లా పంగలండము, కాళ్ళల్లో చెక్కుతుండడము కత్తులతో, రకరకాల యుద్ధాలు చేస్తారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ గోడ బొమ్మల మీద ఉండయి యుద్ధం చేసేటోళ్ళు ఎలా ఉండేటోళ్ళు, ఎలా చేసేటోళ్ళు అని.
హ్మ్.
ఉమ్, అక్కడక్కడ శాసనాలు కూడా ఉండయి.
హ్మ్. ఆ రాళ్ళ మీదనే.
ఉమ్, అన్నీ మన హిందూ మన సనాతన ధర్మం సంబంధించిన సంస్కృతులు అవన్నీ.
హ్మ్.
ఉమ్. సనాతన ధర్మం అంటే ఇప్పుడు ఏదో ఓ- ఓసీలు బీసీలు సనాతన సంస్కృతి కాదు. సనాతన సంస్కృతి అంటేనే ఖచ్చితంగా అది బీసీ ఎస్సీ ఎస్టీలదే.
హ్మ్.
ఉమ్. వాళ్ళ నుంచి పుట్టిందే. వాళ్ళు లేకపోతే ఇది ఉండేది కాదు, అయ్యేది కాదు. ఉమ్. వైద్యం చేయకపోతే మనిషి ఎవడు ఉంటారు బాలయ్య? ఉమ్.
ఇంతకేమో చైనా వాళ్ళు మనోళ్ళు కట్టిండ్రంట అయితే.
ఉమ్. చైనా యాత్రికులు మన దేశానికి వచ్చి ఎన్నో రాసుకున్నారు పుస్తకాలు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా బాలయ్య?
హ్మ్.
మన దేశానికి రావాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు రాసుకోవాల్సిన అవసరం ఏముంది?
హ్మ్. వాళ్ళప్పుడు ఆ!
ఉమ్. వాళ్ళు కడితే
వాళ్ళు వాళ్ళకి గాని విదేశీయుల ఆహ్, ఆటంకవాలు ముప్పు ఉండడంతో దాని గుండా రానీయకూడదన్నట్టు వాళ్ళను చైనా హ్మ్.
ఉమ్. చైనా మొత్తం చచ్చిపోతారు. చైనాలో మొత్తం చచ్చిపోతారు. కొన్ని ఎన్నో సంస్కృతులు నాశనం అయిపోతాయి.
హ్మ్.
కానీ చైనా ఇప్పటి వరకు నిలిచి ఉంది, నిలబెట్టిన ఒక్కరే ఒక్కరు ఎవరంటే చోళరాజు నుంచి మన బౌద్ధిక ధర్ముడు అంటారు.
హ్మ్.
బౌద్ధిక ధర్ముడు అసలు పేరు, ఆయన పేరుంది మన హిందూ రాజు ఆయన.
హ్మ్.
దాంట్లోకి మారిపోయి దా యుద్ధ కళలన్నీ నేర్చుకొని ఉంటాడు మారకముందే ఆయన.
హ్మ్. హ్మ్.
ఇద్దరన్నీ ఆయన వచ్చేసి మీకు సంబంధించిన వ్యక్తి, మహారు నుంచే పోయింది ఆయన.
హ్మ్.
ఆ, తర్వాత ఏం జరుగుతుందంటే అక్కడికి పోయి అక్కడ వైద్యం చేసి చాలామంది ప్రాణాలు కాపాడుతాడు.
హ్మ్.
వాళ్ళకు యుద్ధ కళలు కూడా నేర్పిస్తాడు.
హ్మ్.
ఉమ్.
అందుకనే
ఎప్పుడు బౌద్ధంలోకి మారుతాడో, మారినమ్మడే చైనా పోతాడు, టిబెట్ పోతాడు.
హ్మ్. హ్మ్.
ఆ దేశాలన్నీ చూసుకొని వాళ్ళకు నేర్పించి ఇంక ఆయన తిరుగు ప్రయాణంలో ఆయన ఏమైందో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఉమ్.
అది మిస్టరీ అనమాట అయితే.
ఉమ్. ఇప్పుడు పుస్తకంలో ఉంది కదా, పుస్తకాల్లో ఉంది ఇది బౌద్ధిక ధర్మం గురించి.
హ్మ్. మామూలుగా చనిపోయినాడని అంటారే ఆయన సమాధి గాని అదే ఆ సమాధి గాని అయినాడు.
ఆయన యోగ సమాధి. సమాధి ఏం లేదు బాలయ్య.
ఆయన సమాధిని వాళ్ళు దేవునిలాగా భావిస్తారు.
ఉమ్. ఉమ్.
ఆహ్, అక్కడోళ్ళు చైనా వాళ్ళు అంటారు మరి.
ఉమ్. ఏం లేదు, సమాధి లేదు, ఏం లేదు.
హ్మ్.
ఆయన మంచు పర్వతాల్లోనే ఆయన తపస్సు చేసిండు.
హ్మ్.
మంచు పర్వతాలు వస్తాయి కదా మనం వెళ్ళిపోయేటప్పుడు, అటు తమిళనాడు నుంచి ఆ, చైనాకి వెళ్ళిపోయేటప్పుడు ఆ మంచు పర్వతాల్లో కూకొని ఒక ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాలు తపస్సు చేసిండు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
పిల్లలు చనిపోయినమ్మడే కొస ప్రాణంతో ఉన్నప్పుడు బూడి చేస్తున్నారు చైనాలో, చియాంగ్ నగరంలో.
ఉమ్,
బూడి చేస్తుంటే వాళ్ళను బూడి చేసిన వాళ్ళని బయటికి తీసి మన్నేసి వాళ్ళతో రకరకాల మూలికలతో వైద్యం చేసి మళ్ళీ అదే పిల్లోళ్ళని తీసుకుపోయి వాళ్ళ ముందు నిలబెట్టిండు.
ఉమ్, బతి ఉమ్,
ఉమ్. మళ్ళీ ఆయన కూడా చెప్పిండు, ఈ వైద్యం ఎవరు చేసిండంటే మాకు సుశ్రుతుడు చరకుడు నేర్పించింది అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
వైద్య రంగం అదో బర్రెలు, ఎద్దులు కాదు బర్రెలు.
ఉమ్. ఉమ్. ఇంత లేకపోతే ఎలా జరుగుతుంది బాలా?
ఉమ్,
ఇంకో దాని గురించి చెప్పాను, ఆదాము అవ్వ గురించి.
ఉమ్.
అయితే ఇవన్నీ నువ్వు కాదనుకుంటావు, ఇవన్నీ రియల్ స్టోరీస్ ఇవన్నీ.
అంటే అధికారికంగా రాయలేదు.
ఆ.
ఒకటి ఏంటంటే అధిక ఇచ్చిండ్రు సరేలే, అది రాసి ఏదన్నా గొడవలు అయితే మామూలుగా ఇవి గొడవలు.
ఆధ్యాయాలు ఇచ్చింది కదా బాలయ్య. ఆ. ఆ, ఇదో ఎన్ని అధ్యాయాలు ఇచ్చిందో చూడు. ఉమ్. ప్రచారం చేసుకొని కుదరదు ఇవన్నీ ఉంటే, ఒరిజినల్ ఉంటే.
ఉమ్, ఆ, ఉమ్,
డమ్మీ ఉన్నదనుకో ప్రచారం చేసుకోవచ్చు.
ఉమ్,
ఉమ్. లేదనుకో ప్రచారం చేసుకొని కుదరదు.
ఆ, పెద్దగా వీడియో ఉంటే దాన్ని కట్ చేయొద్దు.
ఆ, ఖచ్చితంగా. ఆ, ఎడిటింగ్ చేసేయాలి.
అంత పెద్ద వీడియో ఎవరు చూస్తారు?
ఆ. ఇదో ఇక్కడ ఇచ్చింది కదా, ఆధునిక శాస్త్రం ప్రకారం ఈ సృష్టి సిద్ధాంతం తార్కిక పరంగా తప్పని చెప్పినందుకు ఎంతోమంది గెలీలియో లాంటి శాస్త్రవేత్తలను రోమన్ క్యాథలికులు, ఇది చూడు, రోమన్ క్యాథలికులు క్రూరంగా చంపేశారు.
ఉమ్.
గెలీలియోను, కోపర్నికస్ను.
అంటే గెలీలియోను రోమన్ క్యాథలిక్ వాళ్ళు చంపిండ్రు.
ఉమ్, రోమన్ క్యాథలిక్కు సంబంధించిన వ్యక్తి గెలీలియో, వాళ్ళ కుటుంబీకుడే కోపర్నికస్, గెలీలియో.
ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరిని కిరోని కిరోసిన్ వేసి సిలువకు పెట్టి, ఇనప సిలువకు తగలబెట్టి చంపేస్తారు బతికున్నాన్ని.
ఉమ్. ఎవరిని? గెలీలియోనా?
గెలీలియోను ఎవరు? రోమన్ క్యాథలికులు, వాళ్ళ కుటుంబీకుడే గెలీలియో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, మీరు చెప్పే సిద్ధాంతాలు తప్పు, మీరు చెప్పే ప్రకారము.
అందుకని గెలీలియా తిరగబడినాడు అనమాట వాళ్ళకు వ్యతిరేకంగా.
ఉమ్, వాళ్ళకు వ్యతిరేకంగా చెప్తాడు, మీరు చెప్పేదంతా తప్పు, అజ్ఞానంగా ఉంది అది, మీరు చెప్పే సిద్ధాంతాలు తార్కిక పరంగా ఈ సూట్ కావటం లేదు
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నందుకు.
ఉమ్. అన్నందుకు గెలీలియోని చంపేస్తారు.
ఆ, గెలీలియో.